హలో ఎవ్రీవన్, ప్రముఖ ఐస్ అనే సంస్థ నుంచి చక్కగా మీరు ఇంటి దగ్గర నుండి వర్క్ చేసుకునే విధంగానే ఒక మంచి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయితే చేశారు. మీరు చేయవలసిన వర్క్ ఏమిటంటే, మీ దగ్గర మొబైల్ ఉంటే కూడా సరిపోతుంది. కంపెనీ వారు కొన్ని కాంటాక్ట్ నెంబర్స్ లిస్ట్ అయితే ఇస్తారమ్మా. ఆ నెంబర్స్ మీరు కాంటాక్ట్స్ అయ్యి కంపెనీ గురించి, కంపెనీకి సంబంధించిన ప్రోడక్ట్స్ గురించి మీరు జస్ట్ ఎక్స్ప్లెయిన్ చేయాలి అంతే, ఓకేనా? సో అదే మీరు చేయవలసిన వర్క్. మీ దగ్గర మొబైల్ ఉంటే కూడా సరిపోతుంది. సో ఇక్కడ చూడండి, మనకి ఐస్ అనే సంస్థ నుంచి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయితే చేశారు. ఈ నోటిఫికేషన్ ద్వారా మనకి క్లయింట్ సపోర్ట్ స్పెషలిస్ట్ అనే పోస్ట్ అయితే భర్తీ చేస్తున్నారమ్మా. క్లియర్గా మనకి ఇక్కడైతే మెన్షన్ అయితే చేశారు. మీకు జాబ్ లొకేషన్ అనేది హైదరాబాద్ అంటున్నారు, కానీ ఇది ఇంటి దగ్గర ఉండి వర్క్ అయితే చేసుకోవచ్చు. కానీ చూడండి, మీకు వర్క్ షెడ్యూల్లో మనకి ఇచ్చారు hybrid in the office at least 4 days a week అన్నారు. కాబట్టి మీరు అంటే ఫర్ వీక్లో మీరు 4 డేస్ ఆఫీస్కి వెళ్ళి మీరైతే వర్క్ అయితే చేయవలసి ఉంటుంది. 3 డేస్ మాత్రమే మీరు ఇంటి దగ్గర ఉండి వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ అయితే చేసుకోవచ్చు. కాబట్టి ఈ జాబ్ ఎవరికి సూట్ అవుతుందంటే కరెక్ట్గా చెప్పాలి అంటే మన అంటే ఈ కంపెనీ యొక్క హెడ్ ఆఫీస్ అనేది మనకి హైదరాబాద్ ఉంది కాబట్టి హైదరాబాద్ యొక్క ప్రాంతాలు ఎవరు ఉంటారో సో వాళ్ళు మాత్రమే అయితే అప్లికేషన్ పెట్టుకుంటే మంచి బెనిఫిట్ అమ్మా. సో కాబట్టి తెలంగాణ స్టేట్ వాళ్ళకి మంచి అవకాశం ఉంది కాబట్టి అందరూ కూడా ఉపయోగించుకోండి. సో తర్వాత చూడండి, ఇక్కడ మనకి అంటే జాబ్ సంబంధించిన డీటెయిల్స్ అయితే ఇచ్చారు. ఇక్కడ జాబ్ సంబంధించి జాబ్ పర్పస్ అంటే మీరు చేయవలసిన వర్క్ ఏమిటంటే సింపుల్గా మెన్షన్ చేశారు. ఇక్కడ మనకి కస్టమర్ కేర్ సర్వీస్ జాబ్స్ అనేది, ఓకేనా, క్లియర్గా మనకైతే మెన్షన్ చేశారు. మరి రెస్పాన్సిబిలిటీ అంటే మీరు చేయవలసిన వర్క్ ఏంటంటే కంపెనీ వారు కొన్ని కాంటాక్ట్ నెంబర్స్ అయితే ఇస్తారు, ఓకేనా. ఆ కాంటాక్ట్ నెంబర్స్ లిస్ట్ అయితే ఇస్తారు. ఆ నెంబర్స్ లిస్ట్ ఇచ్చిన తర్వాత మీరు చేయవలసిన వర్క్ ఏంటంటే మీ యొక్క మొబైల్ నుంచి మీరు ఫ్రీగా ఉన్నప్పుడు, ఓకేనా, ఆ నెంబర్స్ కాంటాక్ట్ అయ్యి ఆ కంపెనీకి సంబంధించిన డీటెయిల్స్, అదేవిధంగా ఆ కంపెనీ యొక్క ప్రోడక్ట్స్ ఎలా ఉంటుంది, యూజ్ చేస్తే ఎంత బెనిఫిట్స్ ఉంటుంది, ఎంత కాస్ట్ దొరుకుతాయి, ఇలాంటి డీటెయిల్స్ మీరైతే కస్టమర్స్కి అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేయవలసి ఉంటుంది, ఓకేనా. వాళ్ళే మీకు కాంటాక్ట్ నెంబర్ ఇస్తారు. ఆ కాంటాక్ట్కి మీ యొక్క మొబైల్ నుంచి మీరైతే ఫోన్ చేసి కంపెనీకి సంబంధించిన డీటెయిల్స్ మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తే సరిపోతుంది, ఓకేనా. చూడండి, నాలెడ్జ్ అండ్ ఎక్స్పీరియన్స్ అన్నారు. అంటే ఇక్కడ ఈ పోస్ట్కి అప్లికేషన్ పెట్టుకోవాలంటే మీకు కావాల్సిన రిక్వైర్మెంట్ యొక్క మెటీరియల్ ఏమిటంటే ఇక్కడ మనకి bachelors or equivalent university degree in preferable అన్నారు. కాబట్టి మీ దగ్గర డిగ్రీ ఉంటే సరిపోతుందమ్మా, ఓకేనా. అదేవిధంగా దానికి సమానంగా ఉన్నటువంటి ఎంఎస్సి కానీ బీటెక్ కానీ సో ఏదైనా సరే మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చు. Excellent verbal and written English language skills అన్నారు. కాబట్టి మీకు ఎక్సలెంట్గా రిటర్న్ ఇంగ్లీష్ స్కిల్స్ కానీ సో అదేవిధంగా మీకు ఇంగ్లీష్ సంబంధించిన కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే మీకైతే బాగా తెలిసి ఉండవలసి ఉంటుంది. అదేవిధంగా excellent time management and organization skills. కాబట్టి టైం మేనేజ్మెంట్ కూడా మీకైతే అంటే వాళ్ళ ఆఫీస్ యొక్క టైమింగ్ ప్రకారం మీరైతే వర్క్ అయితే చేయవలసి ఉంటుంది. అదేవిధంగా experience in a similar support or client facing role, ఓకేనా. సో కాబట్టి కొన్ని సందర్భాల్లో మీరు కస్టమర్స్తో క్లయింట్స్ ఉంటారు కదా, ఆ క్లయింట్స్తో మీరు ఫేస్ టు ఫేస్ కూడా మాట్లాడవలసి ఉంటుంది. అది కూడా అడ్వాన్స్డ్గా మాట్లాడాలంటున్నారు. Strong analytical and problem solving skills with attention to details and follow up. కాబట్టి మంచి అంటే అనలాటికల్ సంబంధించి ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తే, డెప్త్గా ప్రాబ్లమ్ వస్తే ఆ ప్రాబ్లమ్ సాల్వ్ చేసేంత ధైర్యం కానీ, సో అంత స్కిల్ కానీ మీకైతే ఉండవలసి ఉంటుంది. క్లియర్గా మనకి ఇక్కడైతే మెన్షన్ చేశారు చూడండి. ఇది working hours will be 2 months of European hours. ఓకేనా? సో ఇది మనకి హైదరాబాద్ అంటున్నారు. మరి ఇక్కడ మనకి కంట్రీస్ ఇచ్చారమ్మా. ఓకేనా? సో ఇది మనకి వరల్డ్ వైడ్ ఉన్న కంపెనీ ఈ ఐస్ అనే కంపెనీ. సో ఆ టైమింగ్స్ ప్రకారం మీకైతే వర్కింగ్ అయితే ఉంటుంది అనేసి ఇక్కడ మనకు కొన్ని టైమింగ్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఓకేనా? ఇక్కడ చూడండి, మీకు క్లియర్గా మెన్షన్ చేశారు. Working knowledge of Salesforce, ServiceNow, MS Office, FTF and advance level మీకైతే తెలిసి ఉండవలసి ఉంటుంది. అంటే మీకు మంచి ఎక్స్పీరియన్స్ ఉండవలసి ఉంటుంది ఇంతకుముందు ఇలాంటి జాబ్స్లో. ఓకేనా? మరి షెడ్యూల్ చూసుకుంటే this role offers work from home flexibility అన్నారు. కాబట్టి మీరు ఇంటి దగ్గర ఉండి వర్క్ అయితే చేయవలసి ఉంటుంది. కొన్ని సందర్భాల్లో మీరు ఆఫీస్కి వెళ్ళి కూడా వర్క్ అయితే చేయవలసి ఉంటుంది. జాబ్ సెలక్షన్ అనేది అదైతే మీకు ఇంటర్వ్యూ కండక్ట్ అయితే చేస్తాం. ఎందుకంటే ఇక్కడ మనకి ప్రతి ఒక్క స్కిల్ కూడా అడ్వాన్స్ లెవెల్ అన్నారు. I mean ఇక్కడ ఎక్సలెంట్ కమ్యూనికేషన్ స్కిల్స్ అంటున్నారు. అడ్వాన్స్ లెవెల్ మీకు స్కిల్స్ తెలియాలి అంటున్నారు. కాబట్టి కంపల్సరీ మీకైతే ఆన్లైన్ ద్వారా ఇంటర్వ్యూ కండక్ట్ చేసి షార్ట్ లిస్ట్ చేసి సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసిన తర్వాత మిమ్మల్ని అయితే రిక్రూట్మెంట్ అయితే చేసుకుంటున్నారు. క్లియర్ మనకైతే ఇక్కడైతే మెన్షన్ అయితే చేసేసారు. ఓకేనా? సో మరి అప్లికేషన్ పెట్టుకోవాలి సింపుల్. మీకు నేనైతే Apply లింక్ ఇస్తాను కామెంట్స్లో. అక్కడ వెళ్ళి డైరెక్ట్ మీరు ఇక్కడ వెళ్ళింది కదా, ఇక్కడ చూడండి Apply ఉంది కదా, Apply మీద క్లిక్ చేసి మీరైతే Apply అయితే చేసుకోవచ్చు. సో ఓకేనా? సో ఇది వీడియో. ఈ వీడియో మీకు ఉపయోగపడింది అనుకుంటే వీడియో తప్పకుండా లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అదేవిధంగా ప్రతి ఒక్కరు మన టెలిగ్రామ్, వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. ఇక్కడ చూడండి, enter your email ID. So compulsory email ID అయితే ఇచ్చేయండి. సో అదేవిధంగా వీళ్ళు ఏవైతే డీటెయిల్స్ ఇచ్చారో ఒక అంటే ఇక్కడ ఒక స్టెప్ అయితే ఉందమ్మా. కాబట్టి ఫస్ట్ ఈమెయిల్ అనే స్టెప్ ఉంది. సో అలా ఒక స్టెప్ అయితే మీ యొక్క మీకు సంబంధించిన డీటెయిల్స్ అయితే ఫిలప్ చేసి అప్లికేషన్ అయితే పెట్టుకోండి. ఓకేనా? So thank for watching.